ఈరోజు బీసీలను ఉద్ధరిస్తాము, బీసీలను అభివృద్ధి చేస్తాము, బీసీల కోసమే మా పార్టీలు పుట్టాయి, బీసీలే మాకు వెన్నెముక అని చెప్పుకునే పార్టీలు, నాయకులు బీసీలను రాజకీయాల కోసము, ఓట్ల కోసము ఉపయోగించుకుంటున్నారు తప్ప స్వతంత్ర భారతదేశంలో గత 75 సంవత్సరాల్లో నిజంగా బీసీల అభివృద్ధి కోసము ఏ పార్టీ, ఏ నాయకుడు పాటు పడలేదనే విషయాన్ని ఈ రోజు మనం గుర్తించాలి. ఈ రోజు ఒక్కటే చెప్తున్నాను, బీసీల్లో చైతన్యం వచ్చింది, మార్పు కోరుకుంటున్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో బీసీలందరూ కూడా ఐక్యతతో ఒక ప్రజా ఉద్యమం ద్వారా ఒక బలమైన ఉద్యమానికి శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ప్రతి ఒక్కరూ మనలో ఉన్న విభేదాలు పక్కన పెట్టి కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా ఈ రోజు ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పెద్దలు చిన్న శ్రీశైలం యాదవ్ అన్న గారికి, అదేవిధంగా కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.